ఈ 2025లో భీష్మ ఏకాదశి పర్వదినం ఎప్పుడు అనే సంశయం మనందరికీ ఉందండి. ఫిబ్రవరి 7న 8న అని. అయితే ఫిబ్రవరి 8వ తేదీన జరుపుకునేందుకు అనుకూలంగా ఉంది మన పంచాంగం ప్రకారం. భీష్మ ఏకాదశి పర్వదినం మాఘశుద్ధ ఏకాదశి నాడు జరుపుకుంటారు. మాఘమాసం శుద్ధ ఏకాదశి ఫిబ్రవరి 7న రాత్రి 9:26 గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి 8న రాత్రి 8:15 గంటలకు ముగుస్తుంది. అయితే ఫిబ్రవరి 8వ తేదీ సూర్యోదయం నాటికి ఏకాదశి ఉన్న కారణంగా భీష్మ ఏకాదశి ఫిబ్రవరి 8న జరుపుకోవడం శ్రేయస్కరమని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఉపవాసం పాటిస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తారు. జీవితంలోని పాపాలను వదిలించుకోవడానికి ఏకాదశి ఉపవాసం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. మహాభారతంలో భీష్ముడు కురుక్షేత్రంలో బాణాలతో చేసిన అంపశయ్యపై మరణాయాసం పొందుతూ ఉత్తరాయణం ప్రారంభమయ్యే వరకు వేచి చూశాడు. ఉత్తరాయణం ప్రారంభమయ్యాక మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముడు తన దేహాన్ని వదిలిపెట్టడం ప్రారంభించాడు. భీష్మ ఏకాదశి రోజు భీష్ముడు పూర్తిగా తన తనువును వదిలిపెట్టి స్వర్గారోహణానికి వెళ్ళాడు. అందుకే ఈ భీష్మ ఏకాదశి పర్వదినాన్ని అత్యంత పుణ్యకాలంగా భావిస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా మీరు తలపెట్టిన ప్రతి కార్యంలోనూ విజయం సాధించవచ్చు అని పండితులు చెబుతున్నారు. భీష్మ ఏకాదశి రోజున దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీరు అనేక పుణ్యాలు పొందవచ్చు. ముఖ్యంగా బ్రాహ్మణులకు గోదానం చేయడం, ఈరోజు బీదలకు అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం ద్వారా పుణ్యగతులు పొందే అవకాశం ఉంటుంది. బట్టలు, డబ్బు, ఆహారం, అవసరమైన వస్తువులను దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజున అందరూ ప్రజలు సత్ప్రవర్తనను పాటించాలి. ఇది కాకుండా ఉపవాసం ఉండలేని వారు ఈ రోజున విష్ణువు, లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఈ రోజున సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఉండాలి. జయ ఏకాదశి రోజున భోగభాగ్యాలు, మోసం, జూదం మొదలైన చెడు పనులకు దూరంగా ఉండాలి. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లిపాయ, వంకాయ, మాంసం, మద్యం, తమలపాకు, పొగాకు మొదలైనవి తినకూడదు. అందరికీ ముందుగా భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. సర్వేజనా సుఖినో భవంతు.